2023లో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి నిలిచిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల అభివృద్ధి పనుల కోసం వినతి పత్రం అందజేసినట్లు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. మంగళవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ Jagtial మున్సిపాలిటీకి అత్యధికంగా 62.50 కోట్ల నిధులు వచ్చాయని, జూన్ చివరి వారంలో 32 కోట్ల నిధులు మంజూరు కావడంతో కరెంటు, డ్రైనేజీ, వివిధ అభివృద్ధి పనులు చేపట్టామని అన్నారు. అమృత్ స్కీమ్ లో మంచినీటి సరఫరా కార్యక్రమం చేపట్టామని, నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ జగిత్యాలలో విలీనం చేశామని అన్నారు. గతంలో నేడు నిరంతరం Jagtial అభివృద్ధి ప్రతిపాదనలు పంపిస్తున్నామని, దీపావళి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి అభివృద్ధికి నిధులు కోరామని, 62 కోట్ల పైన నిధులు మంజూరు చేశారని, 8 ప్యాకేజీల్లో ప్రతిపాదనలు పంపాలని కోరడం జరిగిందని అన్నారు. జిల్లా కేంద్రంగా 3 జాతీయ రహదారులు మంజూరయ్యాయని, పనులు త్వరలో ప్రారంభం కానున్నాయని, రోళ్లవాగు కూడా చివరి దశలో ఉందని, డ్రైనేజీ రోడ్లు, కరెంటు వసతుల కల్పనకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. 40 కోట్ల రూపాయలతో Jagtial పట్టణాభివృద్ధి పనులు జరుగుతున్నాయని, వచ్చే ఏడాదిలోగా పూర్తి అవుతాయని అన్నారు. ప్రభుత్వ స్థలాలు ఎవరు ఆక్రమించినా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని అన్నారు. అభివృద్ధికి సహకరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొంగులేటి, అడ్లూరి లక్ష్మణ్ కు ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. Jagtial నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా Jagtial నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి గెలిచిన నేను నూతనంగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వద్దకు డిసెంబర్ 19వ తేదీ నాడు మొట్టమొదటగా 2023 డిసెంబర్ 19వ తేదీ నాడు అసెంబ్లీలో కలిసి వారికి గౌరవపూర్వకంగా పుష్పగుచ్చాన్ని అందించి Jagtial పట్టణంలో అతిపెద్ద పేద ప్రజలకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్ ఉంది, దానికి సహాయం చేయాలని చెప్పి కోరగానే, అభివృద్ధికి నిధులు ఇవ్వాలని కోరగానే వెంటనే అదే రోజు డిసెంబర్ 19, 2023 నాడే సీఎంఓ నుంచి jagtial collector గారికి లెటర్ రావడం జరిగింది. అప్పటి నుండి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారుతో నేను సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని స్థానిక మన నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్సు, మా కోఆప్షన్ మెంబర్సు, మిగతా నాయకులు అందరి సూచనల మేరకు వివిధ అభివృద్ధి పనులకు కూడా నిధులు అడగడం జరిగింది. దాంట్లో భాగంగా జూన్ చివరి వారంలో ఒకే విడతగా 32 కోట్ల పైన డబల్ బెడ్రూమ్కి సంబంధించి నీళ్ళకు కావచ్చు, కరెంటుకు కావచ్చు, సెప్టిక్ ట్యాంకులకు నిధులు ఇస్తే ఈరోజు 5,000 కుటుంబాలు అక్కడ ఉండే విధంగా బేసిక్ అమ్యూనిటీస్ అంటే కనీస వసతులు ఏర్పాటు చేయబడ్డాయి. తర్వాత మళ్ళీ అమృత్ స్కీమ్లో నీళ్ళు ఇవ్వడం, గతంలో ఉన్న ఇందిరా మిల్లకు కూడా నీళ్ళు ఇవ్వడం, దాంతో పాటుగా అర్బన్ హౌసింగ్ కాలనీ అటు Jagityal పట్టణంలో కాదు ఇటు నూకపల్లి కాదనుకున్న పరిస్థితిలో ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రత్యేకంగా చర్చించి క్యాబినెట్లో పాస్ చేయించి గవర్నర్ ఆమోదం చేసుకొని నూకపల్లి అర్బన్ హౌసింగ్ని ఇప్పుడు Jagityal పట్టణంలో విలీనం చేయబడ్డది. ఇక నో మోర్ నూకపల్లి అనే పదం అనేది దయచేసి పాత్రికేయ మిత్రులు కానీ నాయకులు కానీ ప్రజలు మర్చిపోవాలి. అది Jagityal పట్టణంలో విలీనమైంది. అదేవిధంగా Jagityal పట్టణ అభివృద్ధి కోసం గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నేను నిరంతరం పనిచేస్తూ నిధుల కోసం సమీకరించుకోవడానికి ప్రతిపాదనలు ఇవ్వడం, నిధులు మంజూరై కాంట్రాక్టర్లు పనులు ఆపేసి కొని మళ్ళీ టెండర్లు కూడా పోకుంటే మళ్ళీ నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని కలిసి Jagityal పట్టణానికి సంబంధించిన గతంలో మున్సిపల్ వర్క్స్ ఇక్కడ ఎన్నో ఉంటాయి పనులు, మున్సిపల్ వర్క్స్ సంబంధించిన బిల్స్ వారే మున్సిపల్ శాఖ మంత్రి గారు కాబట్టి ఇప్పించడం, తద్వారా చేసిన పనులకు డబ్బులు వస్తున్నాయని చెప్పి ఆ పనులు ఆపేసిన కొన్ని సంస్థలు కావచ్చు. అదేవిధంగా నేను ప్రత్యేకంగా Jagityal పట్టణానికి ఒక 25 కోట్ల రూపాయల పైన నిధులు ఇవ్వాలని కోరడంతో హరిణి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఒకటి 2,39,00,000, సాయిరామ్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు దాదాపు ఒక 6 కోట్ల వర్క్స్, లక్ష్మీ జాగృతి ఇన్ఫ్రాస్ట్రక్చర్ 1,92,00,000, సత్యనారాయణ రెడ్డి గారు 1,90,00,000, ఇంకొకటి కూడా హరిణి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు 1,47,00,000, జిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ శ్రీనివాస్ రెడ్డి అనుకుంటా పేరు, వరంగల్ వాళ్ళు 1,80,00,000 ఒకటి, 1,91,00,000 ఒకటి, ఆర్ఏఎల్ కన్స్ట్రక్షన్స్ మన స్థానికులే, పేరు అవసరం లేదు, 1,65,00,000. హరిణి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఇంకోటి 48 లక్షలు, గౌరీశంకర్ ఇన్ఫ్రా వాళ్ళు 14,87,00,000తోటి ఈ పనులన్నీ కూడా టెండర్లు అయిపోయి పనులు ప్రారంభమవుతూ Jagityal పట్టణంలోని 48 వార్డులు, అదేవిధంగా డబల్ బెడ్రూమ్లకు సంబంధించిన చోట కూడా కొన్ని కలిపి పనులు ప్రతి వార్డులో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినవి పూర్తి కూడా కావస్తున్నాయి. అతి త్వరలోనే ఇంకొక నెల లోపల దాదాపు పూర్తి అవుతాయి. కొన్ని చోట్లల్లో దాదాపు 1,90,00,000 పనులు అక్కడ రోడ్స్ విషయంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మాడిఫికేషన్కు కూడా కలెక్టర్కి రాయడం జరిగింది. మాడిఫికేషన్ చేసి కూడా పనులు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి దాదాపు ఈ రెండు కలిపితే 67 కోట్ల పైన, 68 కోట్ల పైన పనులు మంజూరై పూర్తిగా వస్తుంది. మరి ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా ఎందుకంటే వారు సయానా మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కూడా, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇన్ఫ్రా కూడా ఇచ్చింది కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సహకరించిన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు. మాస్టర్ ప్లాన్ విషయంలో కంపల్సరీ ఉండాలి. పట్టణం ప్రణాళికాబద్ధంగా నిర్మాణం అయితే పట్టణం బాగుంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆలోచనతోటి రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా, గతంలో కొంత ఇబ్బంది జరిగింది, అందుకే ఆపేసినాం మనం. అప్పుడు మాస్టర్ ప్లాన్లో కొన్ని లొసులు ఉండే, అప్పుడు అది ఫైనల్ కూడా కాలేదు. బట్ డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ వచ్చి అభ్యంతరాలు తెలుపమంటేనే పెద్ద ఇక రచ్చ అయింది, మనం అందరం చూసినాం. సో కాబట్టి అభ్యంతరాలు తెలుపమంటేనే రకరకాలుగా రైతులను కానీ ప్రజలను అభద్రతకు గురి చేసే విధంగా కొన్ని చర్యలు జరిగినాయి ఆ సందర్భంలో. మరి అటువంటి అప్పుడు దాన్ని ఇమ్మీడియట్గా నేను రద్దు చేయించేసిన. కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజాసేవలు ఉన్నప్పుడు ఒక తరం ముందు గురించి కూడా ఆలోచించాలి. ఎప్పుడు ఒక ఎలక్షన్ గురించే కాదు, రేపటి తరం కూడా గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా కొంత మనసుకు ఇబ్బంది అయ్యే సమస్య వచ్చినా, కొన్ని విమర్శలు ఉన్నా తప్పకుండా Jagityal మాస్టర్ ప్లాన్ చేయాల్సే ఉంటుంది. మీ అందరి సహకారంతో చేస్తా. ఆ సందర్భంలో మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, ఫస్ట్ ఎప్పుడైనా డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ వస్తుంది అంటే ప్రజలకు తెలియాలి, అప్పుడు ఆబ్జెక్షన్స్ తెలియాలి. ప్రజాస్వామ్యంలో ఆబ్జెక్షన్స్ తెలియజేసినప్పుడు ఎన్నోసార్లు మార్పులు చేర్పులు ఉంటాయి.
వెంటనే ఇది అద్దే అద్దు వద్దే అద్దు అనద్దు. అలా చేసి తప్పకుండా మనం మాస్టర్ ప్లాన్ చేసుకుందాం. Jagityal ప్రజలందరి ఆకాంక్ష యావర్ రోడ్ పెద్దగా కావాలని తప్పకుండా దీని తర్వాత ఇంత పెద్ద మొత్తం ఇచ్చినాక ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ అదే విషయాన్ని అడిగినా సరిగ్గా నాకు నెక్స్ట్ Jagityal పట్టణానికి కావాల్సింది యావర్ రోడ్డు పెద్దగా అని చెప్పి దాన్ని కూడా తప్పకుండా చేద్దామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఓవరాల్గా చెప్పడం జరిగింది. Jagityal ప్రజల ఆకాంక్ష, జిల్లా ప్రజల ఆకాంక్ష, ఎందుకంటే యావర్ రోడ్డు చాలామంది ఉంటారు. కానీ మాస్టర్ ప్లాన్ విషయంలో లేట్ అవ్వడం వల్ల ఇవాళ మనం చూస్తున్నాం బైపాస్ రోడ్ 100 ఫీట్లకు అప్పుడు డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ తెచ్చినాం. కొంత సవరించుకొని చేసి ఉంటే రైతులది పోకుండా వేరే ప్రభుత్వ భూములు కొంత ఇచ్చి చేసుకుని ఉండుంటే వాళ్ళ బాగుండేది. వాళ్ళ బైపాస్ రోడ్లో ఎన్నో నిర్మాణాలు ముందరికి వస్తున్నాయి. రేపటి నాడు 100 ఫీట్లు చేసినా మళ్ళీ అవన్నీ తీయాలంటే 50 రోడ్లు ఉన్న ఆబ్జెక్షన్ అవుతుంది. మీరు పర్మిషన్లు ఇచ్చారు కాబట్టి మాకు డబ్బులు ఇచ్చి తీసుకోండి అనే పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా గతం గురించి మాట్లాడకుండా మనం ముందుకు వెళ్ళాలి. దాంట్లో భాగంగా ప్రజలందరి సహకారం ఉండాలి. Jagityal నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ముందటికి వెళ్ళడం జరుగుతుంది. ఎన్నో పనులు నా ఆలోచన విధంగా ఒక డాక్టర్గా కావచ్చు, అందరి సహకారంతో ఎన్నో పనులు కావు అనుకునే చేసినాం. దాంట్లో Jagityal పట్టణంలో ఇవన్నీ దాదాపు 14 జోన్లు, 5-6 గ్రామాల నుంచి ఇంత పెద్ద ఎత్తున మనం అప్పుడు కలపడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా. అదేవిధంగా నాకు వచ్చిన అవకాశంతో అంతర్వాలో చెరువు నింపాలన్న పెద్ద ఆకాంక్ష ఉండి ఇద్దరు ముగ్గురు మంత్రులు పోయి ప్రయత్నం చేసినా కాంతి వాళ్ళ నింపుకోగలిగినాం. రాయకల్ చెరువు తొంభరావుపేట తూం 30-40 సంవత్సరాల ఆకాంక్ష చేయగలిగినాం. అట్లా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. రోలవాగు కూడా దాదాపు పూర్తిగా వస్తుంది, అది కూడా తప్పకుండా అవుతుంది. గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారి సహకారం కావచ్చు, ఇక్కడ స్థానిక నాయకులు, అధికారులు, ముఖ్యంగా కలెక్టర్ గారి నుండి మొదలు పెడితే ఆర్డీఓ, మున్సిపల్, వివిధ హోదాలోని అధికారులు, సిబ్బంది, అడిషనల్ కలెక్టర్ చెప్తే మొత్తం మంది జిల్లా యంత్రాంగం అందరి సహకారంతో తప్పకుండా Jagityal పట్టణం అభివృద్ధి చేస్తాం. అభివృద్ధిలో రాజకీయాలు పక్కబెట్టాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగానే మీ అందరూ తెలుసు, కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా ఎలా తీసుకురావాలో అలా తీసుకొస్తూ అటు అమృత్ పథకంలో కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యం ఉంటుంది, సిఆర్ఎఫ్ రోడ్లలో ఉంటుంది కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యం. అవన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు Jagityal పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ మరి అటు చలిగల రోడ్డు పెద్దగా అయినట్టే తిప్పనపేట రోడ్డు కూడా అవుతుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, Jagityal కేంద్రంగా 3 జాతీయ రహదారులకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. హ్యామ్ కింద టెండర్లు కూడా పిలువబడుతున్నాయి. ముఖ్యమంత్రి గారి ఆఫీస్లోని అతి ముఖ్యమైన అధికారి శ్రీనివాసరాజు గారు కలిసి కనబడితే పిలిచి మరీ కంగ్రాచులేషన్స్ డాక్టర్ సార్, 3 రోడ్లు మంజూరు వచ్చినాయి, జస్ట్ ఒక 2-3 నెలల టెండర్లు అయిపోతున్నారు. వారు చెప్పి కూడా దాదాపు 2-3 వారాలు అయింది. మన సెక్రటరియట్లో కాలు నొప్పితో రెండింటి కలిసిండే క్యాబినెట్ మీటింగ్ సందర్భంలో నేను వెళ్ళినప్పుడు కలిసింది. తప్పకుండా ఇవన్నిటి ద్వారా Jagityal పట్టణం బ్రహ్మాండంగా అభివృద్ధి అయితే దాంట్లో అందరి సహకారం ఉండాలి. తద్వారా మౌలిక వసతులు పెరిగి వ్యాపారాలు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం అన్ని రంగాల్లో Jagityal ఒక కేంద్ర బిందువుగా మారబోతుంది. అలాంటి కేంద్ర బిందువుగా మారబోతున్న Jagityal పట్టణ అభివృద్ధికి 62 కోట్ల 50 లక్షలు ఇచ్చిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి వార్డుకు కూడా ముఖ్యంగా పేద ప్రజలు నివసించే ప్రాంతాలు, గతంలో కొన్నేళ్ళుగా ఇండ్లు కట్టుకొని రోడ్లు డ్రైన్లు లేని ప్రాంతాలకు డ్రైన్ కావచ్చు, రోడ్ కావచ్చు, కరెంటు వసతి ఖచ్చితంగా వచ్చే విధంగా చూడాలి. మొన్న మొన్న కొత్త కొత్తగా ఎక్కడో ప్లాట్లు పెట్టి కట్టిన వాటికి తర్వాత ఫేస్లో చేద్దామని కూడా చెప్పినాం. ఈ రకంగా చేస్తూ ఇంకా ఇంతే కాకుండా 15th finance కావచ్చు, జనరల్ ఫండ్ కావచ్చు, స్టాంప్ డ్యూటీ ద్వారా వచ్చిన ఫండ్స్ కావచ్చు, ఇవన్నీ కలుపుకుంటే దాదాపు 140 కోట్ల పైన రూపాయలతోటి పనులు ఈ సంవత్సర కాలంగా మొదలై ఇంకో సంవత్సరం లోపల పూర్తయిపోయి చెప్పి తెలియజేస్తుంది. దానికి ఎవరినైతే అన్నారో వాళ్ళని అడిగితే బెటర్, ఎందుకంటే నాకు తెలియదు దాని విషయం ఎక్కువ. అది ఎప్పుడో నేను పుట్టక ముందు 10 సంవత్సరాల ముందు విషయం అని చెప్తా ఉన్నారు. పెద్ద మనిషి అన్నాడు కాబట్టి దానికి జవాబు ఏదైనా ఉంటే కబ్జా చేసిన వాళ్ళు చెప్పుకుంటారు. ప్రభుత్వ పరంగా కబ్జా పరంగా దాన్ని తీసుకోవాల్సిందే ఉంటుంది. ఆ విషయంలో నా దృష్టికి కూడా వచ్చింది, చూసినా మీరు కూడా అడిగారు, నేను కూడా కలెక్టర్ గారిని ఎంక్వైరీ చేయమని చెప్తాను. 10 ఏళ్ళ కింద వచ్చిన నన్ను అడిగే వాళ్ళు 40 ఏళ్ళ కింద నుంచున్న వాళ్ళని ఎక్కువ అడుగుతారు. కాబట్టి సో అది అధికారులు ఖచ్చితంగా దానిపైన ముఖ్యమంత్రికి లెటర్ రాసింది నేను చూసినాను. దానిపైన వారు తగు నిర్ణయం తీసుకుని పరిశీలిస్తారు. ఆ పరిశీలన నా సహకారం ఏమైనా అవసరం ఉంటే తప్పకుండా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఎవరు ఆక్రమించినా తప్పే, అది దానిపైన చూస్తాను.